A nine ప్రేక్షకులకు నమస్సుమాంజలి. సౌందర్య లహరిలోని శ్లోకాలలో భాగంగా మనం నలభై శ్లోకాలు సాధన చేశాం కదా. ఇప్పుడు నలభై ఒకటవ శ్లోకం నుంచి నలభై ఐదవ శ్లోకం వరకు సాధన చేద్దాం. నలభై ఒకటవ శ్లోకం వలన ఉదర రోగ నివారణ జరుగుతుంది. శ్లోకధార చూద్దాము. తవాధారే మూలే సహసమయయాలాస్య పరయా నవాత్మానం మన్యే నవరస మహాతాండవ నటం ఉపాభ్యామేతాఘ్యాముదయ విధి ముద్దిశ్య దయయా సనాదాభ్యాం జజ్ఞే జనక జననీ జగదిదం. జగజ్జనని, నీ మూలాధార చక్రమునందు లాస్యము ఆనంద శక్తిగల సమయ అనే నీతో కలిసి నవరసాలతో మహాతాండవ నటనం చేస్తున్న నవాత్మకుడైన శివుని ఆనంద భైరవుని మన ఉద్దేశం ఉపాసిస్తున్నాను తల్లి. జగతిని సృష్టించాలనే సంకల్పంతో దయతో కూడిన మీ ఇరువురిచే ఈ విశ్వం తల్లిదండ్రులు కలదిగా అయినది. జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరో అంటారు. అందుకే ఇందులో ఉన్న లలితానామాలు చూద్దాం. లాస్యప్రియ, ఉదర రోగ నివారణ గురించి ఈ శ్లోకం మనం సాధన చేద్దాం. శ్లోకం మళ్ళీ మరొకసారి మీకోసం. తవాధారే మూలే సహసమయయాలాస్య పరయా నవాత్మానం మన్యే నవరస మహాతాండవ నటం ఉకాభ్యామేతాఘ్యాముదయ విధి ముద్దిశ్య దయయా సనాదాభ్యాం జజ్ఞే జనక జననీమ జగదిదం. సాధన చేసుకుందామా? మహా ఉదర వ్యాధి నివారణ గురించి సౌందర్య లహరిలోని నలభై రెండో శ్లోకం చూద్దామా? గతైర్మాణిక్యత్వం గగనమణి బిస్సాంద్రఘటితం కిరీటం తే హైమం హిమగిరిసుతే కీర్తయతి యః సనీడే యచ్ఛాయచ్చురణసబలం చంద్రసకలం ధనుస్సౌనాసీరం కిమతిన నిబధ్నాతి దిశణాం. ఓ పార్వతి, ఆకాశానికి మణుల వంటి ద్వాదశాదిత్యులనే మణులుగా దట్టముగా పొదిగిన నీ బంగారు కిరీటాన్ని ధ్యానించిన వారికి ఆ మణికాంతుల వ్యాప్తిచే వివిధ వర్ణాలను పొంది నీ తలపై అలంకారమైన నెలవంక ఇంద్రధనుస్సు వలె తోచక మానదు. ఇందులో లలితానామాలు ఏంటో తెలుసా? కురువింద మణిశ్రేణి కనత్కోటీర మండిత. ఈ శ్లోకం వలన మహా ఉదర వ్యాధి నివారణ జరుగుతుంది. శ్లోకం మళ్ళీ మీకోసం. గతైర్మాణిక్యత్వం గగనమణిభిస్సాంద్రఘటితం కిరీటం తే హైమం హిమగిరిసుతే కీర్తయతి యః సనీడే యచ్ఛాయచ్చురణసబలం చంద్రసకలం ధనుస్సౌనాసీరం కిమతి న నిబధ్నాతి దిషణాం. సాధన చేయాలి. జనప్రియత్వం గురించి సౌందర్యలహరిలోని నలభై మూడో శ్లోకం చూద్దామా? దునోతు త్వాం తం నా సులిత దళితేందీవరవనం ఘనస్నిగ్ధశ్లక్ష్ణం చికుర నికురుంబం తవ శివే యదీయం సౌరభ్యం సహజముపలబ్ధం సుమనసో వసంత్యస్మిన్ మన్యే బలమదన వాటి విటపినాం. ఓ శివ, విరిసిన నల్ల కలువల వనం వంటి నలుపుతో దట్టముగా నునుపుగా మెత్తగానున్న కేశపాసము మాలో అజ్ఞానంధకారాన్ని తొలగించుగాక. ఆ కేశ సంపద యొక్క సహజ సౌరభాన్ని పొందడానికి ఇంద్రుని నందనవనములోని దివ్య కుసుమాలు అలంకరించి ఉన్నవని భావిస్తున్నాను. అంటే ఆ దివ్య కుసుమాలు నీ కురులకు సౌరభాన్ని ఆపాదించుటకు బదులుగా అవియే నీ కేశ సంపదల ఎందలి సహజ సౌరభాన్ని గ్రహిస్తున్నాయి అని అర్థం కదా. ఈ శ్లోకంలోని లలితానామం చూద్దాం. చంపకా శోక పున్నాగా సౌగంధీకల సత్కచ. జనప్రియత్వం గురించి శ్లోకం మళ్ళీ మీకోసం. దునోతు త్వాం తం నా సులిత దళితేందీవరవనం ఘన స్నిగ్ధ శ్లక్ష్ణం చికుర నికురుంబం తవ శివే యదీయం సౌరభ్యం సహజముపలబ్ధం సుమనసో వసంత్యస్మిన్ మన్యే బలమదన వాటి విటపినాం. అన్ని విషయాల్లో సక్సెస్ రావాలి అంటే శ్లోకాలు మనం సాధన చేస్తూనే ఉండాలి. బాధా నివృత్తి గురించి సౌందర్యలహరిలోని నలభై నాలుగో శ్లోకం చూద్దాం. తనోతు క్షేమం నస్తవ వదన Soundarya Lahari పరివాహ స్రోతః సరణిరివ సీమంత సరణిః వహంతి సింధూరం ప్రబల కబరీ భారతి మిరా ద్విషామృందైర్బందీ కృతమివ నవీనార్క కిరణం. అమ్మా, నీ ముఖ సౌందర్యం అనే ప్రవాహం సాగే కాలువల వలె ఉన్న నీ పాపిటదారి మాకు క్షేమాన్ని విస్తరింపు చేయుగాక. దట్టమైన కురులు అనే చీకటి శత్రువులను ఇరువైపులా ఆక్రమించి బంధించిన బాలసూర్యకిరణం వలె ప్రకాశిస్తున్న సింధూరాన్ని ఆ సీమంతం దాల్చి ఉన్నది అని అర్థము. ఇందులో భావించదగిన లలితానామాలు వక్త్రలక్ష్మి పరివాహ చలన్మీ నాభలోచన. బాధా నివృత్తి గురించి శ్లోకం మరొకసారి చూద్దామా? తనోతు క్షేమం నస్తవ వదన Soundarya Lahari పరివాహ స్రోతః సరణి వృవ సీమంత సరణి వహంతి సింధూరం ప్రబల కబరీ భారతి మిరా ద్విషాం వృందైర్బందీ కృతమివ నవీనార్క కిరణం.
శ్లోకం సాధన చేద్దాం. నలభై ఐదో శ్లోకం వాక్శుద్ధి గురించి. అరాళై స్వాభావ్య దళికలభశ్రీభిరలకై పరీతం తే వక్త్రం పరిహసతి పంకేరుహరుచిం ధరస్మేరే యస్మిన్ దశన రుచి కింజల్కరుచిరే సుగంధౌ మాద్యంతి స్మరదహన చక్షుర్మధులిహ. తల్లి, సహజముగానే వంకరలు తిరిగినవై పిల్ల తుమ్మెదల వంటి ముంగురులు చుట్టుకున్న నీ ముఖకమల పద్మాల సౌందర్యాన్ని పరిహసిస్తున్నది. చిరునగవుల నుండి తన పలువరసల తళుకులే కేసరములుగా కలిగి సహజ సుగంధంతో శోభిస్తున్న నీ వదన పద్మమందు మదనుని దహించిన శివుని కన్నులనే తుమ్మెదలు పరవశిస్తున్నవి. ఇందులో స్మరించదగిన లలితానామాలు చూద్దాం. ధరస్మేర ముఖాంబుజ మదస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస. వాక్శుద్ధి గురించి శ్లోకం మీకోసం మరొకసారి. అరాళై స్వాభావ్య దళికలబస శ్రీభిరలకై పరీతం తే వక్త్రం పరిహసతి పంకేరుహరుచిం ధరస్మేరే యస్మిన్ దశనరుచి కింజల్కరుచిరే సుగంధో మాద్యంతి స్మరదహన చక్షుర్మధులిహ. వాక్శుద్ధి గురించి సాధన చేద్దు పోదాం. వాక్శుద్ధి గురించి సౌందర్యలహరిలోని నలభై ఐదవ శ్లోకం చూసాం కదా. ఈ భాగంలో మనం నలభై ఒకటో శ్లోకం నుంచి నలభై ఐదు శ్లోకాలు సాధన చేసాం, నేర్చుకున్నాం. Soundarya Lahari అనేది ఒక అద్భుతమైన ప్రయోగం అనుకున్నాం కదా. చదువుతున్న కొద్దీ మన జీవితం సౌందర్యవంతం అవుతుంది, మన చుట్టూ కూడా సౌందర్యవంతం అవుతుంది. మనం అన్ని విషయాల్లో విజయవంతులు అవుతాం కూడా. సాధన చేస్తారు కదా. వచ్చే భాగంలో ఇంకో ఐదు శ్లోకాలు చూద్దాం.